Hello friends, welcome to my channel. Friends, A P వరద బాధితులకి సంబంధించి మనకి అమౌంట్ రిలీజ్ చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అలాగే ఎవరికి ఎంత అమౌంట్ రిలీజ్ చేస్తారు, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి ఏపీ వరద బాధితులకి సంబంధించి భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన కుటుంబాలు, పంటలు దెబ్బతిన్న రైతులకు ఈ నెల ఇరవై ఐదున పరిహారం అందజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. అన్ని వర్గాలకు ఒకేసారి సాయం అందించనున్నారు. అలాగే మనకి ఈ నష్టపరిహారంలో పదివేల వాహనాలు దెబ్బతినగా ఇప్పటికే ఆరు వేల వరకు బీమా చెల్లించినట్లు అయితే అధికారులు సీఎం గారికి చెప్పారంట. సో మరి పంటలు దెబ్బతిన్న రైతులకి ఇరవై ఐదున పెట్టుబడి సాయాన్ని రైతుల బ్యాంక్ ఖాతాల్లోనే జమ చేస్తారు. మునిగిన ఇళ్లకు గ్రౌండ్ ఫ్లోర్లోని వారికి ఇరవై ఐదు వేలు, మొదటి అంతస్తులో ఉన్న వారికి పదివేల రూపాయల చొప్పున సహాయం అందించనున్నారు. చనిపోయిన పశువులు, నష్టపోయిన వ్యాపారులకు కూడా పరిహారం అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పంటలు నష్టపోయిన వాళ్ళకు కూడా హెక్టార్కి ఎవరికి ఎంత అమౌంట్ వస్తుంది, ఏ పంటకి అనేది కూడా ఇప్పుడు చూద్దాం. హెక్టార్ల ప్రకారం తమలపాకు తోటలకైతే డెబ్బై ఐదు వేలు, అరటి, పసుపు, మిరప, జామ, నిమ్మ, మామిడి, కాఫీ, సపోటా తదితర తోటలకైతే ముప్పై ఐదు వేలు, పత్తి, వేరుశెనగ, వరి, చెరకు, టమాటా, పువ్వులు, ఉల్లి, పుచ్చకాయ పంటలకు ఇరవై ఐదు వేలు, సజ్జలు, మినుములు, మొక్కజొన్న, రాగులు, కందులు, నువ్వులు, సోయాబీన్, పొగాకు, కొర్రలు, సామలకైతే పదిహేను వేలు, ఆయిల్ ఫామ్ కొబ్బరి చెట్లకు ఒక్కోదానికి పదిహేను వందల రూపాయల లెక్క అయితే మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేయనున్నారు. సో ఈ విధంగా అయితే మనకి నష్టపరిహారం అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.